జీవశాస్త్ర మూల్యాంకనము 5th unit, very important topic. 4 or 5 questions కంపల్సరీగా వస్తాయన్నమాట. దీంట్లో మనం నికష, మాపనము, మూల్యాంకనము భావనలు అయితే ఇప్పుడు చూద్దాం. Test, measurement, evaluation, concept of test, measurement, evaluation. పూర్వకాలం విద్య అనేది మౌఖికంగా జరిగేది. తర్వాత యంత్రాలు కనుగొనడం ద్వారా వ్రాత పరీక్షలు అనేవి రావడం జరిగింది. ఇప్పుడు నికష కోసం చూద్దాం. ఒక వ్యక్తి యొక్క లేదా గ్రూప్కి సంబంధించిన దత్తాంశాన్ని సేకరించడానికి ఉపయోగించే సాధనమే ఏంటంటే నికష, టెస్ట్. వివిధ కోర్సులకు సంబంధించిన పాఠ్యాంశాలలో నిర్వహించే నికష సమూహాన్ని పరీక్ష అంటే వివిధ కోర్సులకు సంబంధించిన పాఠ్యాంశాలలో నిర్వహించే నికష సమూహాన్ని, నికషాల యొక్క సమూహాన్ని, గ్రూప్ ఆఫ్ నికషలు అయితే ఎగ్జామినేషన్ అవుతుంది. ఓన్లీ ఒకటే అనుకో టెస్ట్, అది నికష అవుతుంది. ఇలాంటివి చాలా గ్రూప్ ఉన్నాయనుకో నికష సమూహాన్ని, నికషల యొక్క సమూహాన్ని ఎగ్జామినేషన్ అంటారు. పరీక్షలు వ్యక్తి యొక్క జ్ఞానాన్ని, నైపుణ్యాల స్థాయిని కొలుస్తాయి. ఈ ఎగ్జామ్స్ అనేవి వారి యొక్క జ్ఞానాన్ని, వారి యొక్క స్కిల్స్ని కూడా కొలుస్తాయి. నిర్వచనాలు చూద్దాం. నికషకు సంబంధించి నిర్వచనం ఇచ్చారు చూడండి. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ప్రవర్తనను పోల్చడానికి ఉపయోగపడే ఒక క్రమయుతమైన సాధనమే నికష. ఎవరు చెప్పారు? క్రాన్ బేక్. క్రాన్ బేక్ అని అతను ఏం చెప్పాడంటే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల ప్రవర్తనను పోల్చడానికి ఉపయోగపడే క్రమబద్ధ విధానమే నికష. అంటే ఎవరినైనా పోల్చాలి, పోలిక ఉండాలంటే కనీసం 1 or 2 members ఉండాలి కదా అన్నమాట. అంటే వారి యొక్క ప్రవర్తనను పోల్చడానికి, వారి యొక్క లేదా వారి యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవడానికి పర్వాలేదు. ఎవరు చెప్పారంటే వారి యొక్క ప్రవర్తనను పోల్చడానికి క్రాన్ బేక్. మనకి ఈ నికషకు ఒక్కతనే చెప్పారు. ఎవరు? క్రాన్ బేక్. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ పరీక్ష కోసం ఒక గుడ్ అనే అతను ఇక్కడ చెప్పడం జరిగింది. పరీక్ష కోసం గుడ్, సివి గుడ్ ఏం చెప్పాడు చూద్దాం. ఒక వస్తువు యొక్క నాణ్యత నిర్ధారణకు ఉపయోగపడే ప్రామాణిక సామర్థ్యము, సాధన ఆసక్తులు మొదలైన వాటిని మాపనం చేసే లక్షణాల పరీక్షా ప్రక్రియ లేక ఒక విధమైన సాధన పరీక్షే సాధనమే పరీక్ష. ఒక వస్తువు యొక్క నాణ్యత నిర్ధారణ. ఇప్పుడు ఎగ్జామ్ పెట్టామనుకో, అందులో బాగా టాలెంటెడ్ అంటే నాణ్యత, టాలెంట్ బాగా చదివిన వాళ్ళు ముందుకు వస్తారు. అంటే నాణ్యత గల విద్య. ఇప్పుడు teacher exam, for example DSC exam రాస్తున్నాం. ఎందుకు రాస్తున్నాం? నాణ్యత గల విద్యార్థులు పొందడం కోసమే కదా, ఉపాధ్యాయులు పొందడం కోసమే కదా, అట్లా అనమాట. ఒక వస్తువు యొక్క నాణ్యత నిర్ధారణకు ఉపయోగపడే ప్రామాణిక సామర్థ్యం, వారి యొక్క సామర్థ్యాన్ని కూడా తెలుసుకోవచ్చు. సాధన ఆసక్తులు మొదలైన వాటిని మాపనం చేసే లక్షణాల పరీక్షా ప్రక్రియ లేదా ఒక విధమైన సాధనమే పరీక్ష అని చెప్పాడు ఎవరో? సివి గుడ్మెన్. ఎలా గుర్తుపెట్టుకుంటాం? నాణ్యత గుడ్ లేదా సాధన గుడ్. నాణ్యత నిర్ధారణకు అంటే ఎవరో గుడ్ అనమాట. నాణ్యత గుడ్డు చాలా బాగుంది, నాణ్యత గుడ్, వెరీ గుడ్ బాగుంది అని అర్థం అనమాట. అలాగే గుర్తుపెట్టుకుని ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్. పరీక్షల ద్వారా వ్యక్తుల ప్రవర్తనలోని నాణ్యత, నిష్పాదన పెర్ఫార్మెన్స్, విశ్వసనీయత నిర్ధారించవచ్చు. విద్యలో పరీక్షలు నియత విధానంలో అంటే విద్యార్థి ప్రవర్తనను పేపర్ పెన్సిల్ సాధనాలతో క్రమబద్ధంగా సేకరిస్తారు. పరీక్షలు నిర్వహించే ప్రయోజనాన్ని బట్టి, పరీక్షలు నిర్వహించే అంటే ప్రయోజనాన్ని బట్టి పరీక్షల్ని సాధన పరీక్షలు, డయాగ్నోస్టిక్ అంటే లోప నిర్ధారణ పరీక్షలు, వ్యక్తిత్వ పరీక్షలు, ఇంటెలిజెన్స్ పరీక్షలు, సామర్థ్య పరీక్షలు వంటి రకాలుగా విభజించవచ్చు. ప్రయోజనాన్ని బట్టి మనం పరీక్షల్ని సాధనా పరీక్షలు, లోప నిర్ధారణ పరీక్షలు లేదా డయాగ్నోస్టిక్, వ్యక్తిత్వ పరీక్షలు, ఇంటెలిజెన్స్ పరీక్షలు, సామర్థ్య పరీక్షలు అనే 5 టైప్స్గా సాధన, డయాగ్నోస్టిక్, వ్యక్తిత్వ, ఇంటెలిజెన్స్, సామర్థ్యం. విద్యతో నిర్వహించే పరీక్షల అంటే విద్యతో పరీక్షల సందర్భాన్ని బట్టి విద్యార్థులు కొత్త తరగతులకు, కోర్సులకు, ప్రవేశ పరీక్షలకు, కోర్సు నిర్ధారిత పరీక్షలు ఉపయోగపడతాయి. అంటే విద్యతో నిర్వహించే పరీక్షలు అంటే మనం ఎడ్యుకేషన్తో నిర్వహించే పరీక్షలు సందర్భాన్ని బట్టి విద్యార్థులకు కొత్త తరగతులు లేదా కోర్సులు ప్రవేశాలకు ప్రవేశ పరీక్షలు, కోర్సు నిర్ధారిత పరీక్షలుగా కూడా విభజించవచ్చు. అంటే సందర్భాన్ని బట్టి, ప్రయోజనాన్ని బట్టి అయితే 5 రకాలు. సందర్భాన్ని బట్టి అంటే కొత్త తరగతులకు చేర్చడానికి లేదా ఏదైనా కోర్సులో ప్రవేశించడానికి కూడా ఎగ్జామ్స్ పెడతారనమాట. పరీక్ష వల్ల ప్రయోజనాలు ఏంటి? లక్ష్యాన్ని ఏర్పరచుకొనుటకు విద్యా కార్యక్రమం ప్రారంభంలో నిర్వహించే పరీక్షల ద్వారా విద్యార్థుల స్థాయి, లక్ష్యాలను ఏర్పరచుకోవాలంటే ఉపాధ్యాయుడు ఏమైనా లక్ష్యాలు ఏర్పరచుకోవాలి. ఉపాధ్యాయుడు లక్ష్యాలను ఏర్పరచుకొనుటకు, ఇక్కడ ఉపాధ్యాయుడు ఏం లేదు, లక్ష్యాలను ఏర్పరచుకొనుటకు విద్యా కార్యక్రమం ప్రారంభంలో నిర్వహించే పరీక్షల ద్వారా విద్యార్థుల యొక్క స్థాయిని, విద్యా లక్ష్యాలను తెలుసుకోవచ్చు అనమాట. లక్ష్యాలు ఫర్ ఎగ్జాంపుల్ ఉపాధ్యాయుడు కొన్ని లక్ష్యాలను ఏర్పరచుకోవాలంటే పిల్లల్లో నుంచి పిల్లలకి ఇటువంటి ఇవన్నీ నేర్పాలి, ఇవన్నీ నేర్పించాలని ఒక లక్ష్యాన్ని నేర్పించుకున్నాడు. ఏర్పరచుకుంటే ఏంటి, వాళ్ళలో అసలు కొంతైనా నాలెడ్జ్ ఉందా లేదా తెలియాలి కదా. ఆ నాలెడ్జ్ బట్టి మిగతాది కొనసాగుతాం. అదే నాలెడ్జ్ కూడా లేకపోతే అనుకో, ఫస్ట్ నుంచి నేర్పుకుంటా ఫండమెంటల్స్ నేర్పించుకుని వస్తాం అనమాట. అందుకని లక్ష్యాలను ఏర్పరచుకున్నటకు విద్యా కార్యక్రమం ప్రారంభంలో నిర్వహించే పరీక్షల ద్వారా విద్యార్థుల స్థాయి తెలుసుకుని విద్యా లక్ష్యాలు ఏర్పరచుకోవచ్చు.
అభ్యసనాన్ని మూల్యాంకనం చేయడానికి ఆశించిన అభ్యసన ఫలితాలు వచ్చాయో తెలుసుకోవచ్చు. ఈ పరీక్ష యొక్క లక్షణాల్లో మనకేంటి, పరీక్ష యొక్క లక్షణాలు కదా ఇవన్నీ. పరీక్షల వల్ల ప్రయోజనాలు, పరీక్షల వల్ల ప్రయోజనాలు ఏంటి? అభ్యసన ఫలితాలు వచ్చేలా చూసుకోవచ్చు అనమాట మూల్యాంకనం ద్వారా. దీని ద్వారా తర్వాత తీసుకునే చర్యల నిర్ణయానికి ఉపకరించే సాధనాలుగా కూడా పరీక్షలు ఉపయోగపడతాయి. అంటే తర్వాత ఏమైనా ఫర్దర్గా వీళ్ళకి ఎలాంటివి నేర్పించాలి పిల్లలకి అనేసి కూడా మనం పిల్లలకి ఎగ్జామ్ పెట్టేసాం, అందులో బాగా వచ్చినాయి అనుకో, ఓకే ముందుకు వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ టాపిక్ సంబంధించిన దాన్ని ఇంకా ఎక్కువగా చేసి ఇంకా బాగా చెప్పగలుగుతాం అలా అనమాట. చర్యలు అభ్యసన ఫలితాలు వచ్చాయో లేదో తెలుసుకుని దాని ద్వారా తర్వాత చర్యల నిర్ణయానికి ఉపకరించే సాధనాలుగా పరీక్షలు ఉపయోగపడతాయి. బోధనా మూల్యాంకనం చేయడానికి, బోధనను అంటే టీచింగ్ని కూడా మూల్యాంకనం చేయడానికి పరీక్షల ద్వారా ఉపాధ్యాయులు బోధనా పద్ధతుల సఫలత కూడా అంచనా వేసుకోవచ్చు. ఇప్పుడు పరీక్షలు పెట్టేసాం. పరీక్షలు పెట్టినప్పుడు పిల్లవాడు బాగా రాసాడు అనుకో, ఓకే బోధనా పద్ధతి బాగానే ఉంది, ఇలా పెట్టి చెప్పేవచ్చు అనుకోవచ్చు. ఒకవేళ ఎగ్జామ్ కురవాడు బాగా రాయలేదనుకో, చదవలేదు, బాగా ఎగ్జామ్ రాయలేదనుకో, అంటే నా బోధనా పద్ధతి బాగోలేదు అంటే బోధనా పద్ధతిని కూడా మార్చుకోవాలి అని చెప్పేసి ఉంటుందంటే. బోధనా మూల్యాంకనం చేయడానికి, బోధనను మూల్యాంకనం చేయడానికి కూడా పరీక్షల ద్వారా మనకి ఉపాధ్యాయ బోధనా పద్ధతులు సొంతంలో ఉపయోగం. పరీక్షలు నిర్వహించడం ద్వారా విద్యార్థుల అవసరాలు, వారిలో బలహీనతలు గుర్తించి వారికి తగ్గ వాతావరణాన్ని కల్పించడానికి సాధనాలుగా పరీక్షలు ఉపయోగపడతాయి. పరీక్షలు మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడతాయి చూసావా? లక్ష్యాలను ఏర్పరచుకోవడానికి ఒకటి, అదేవిధంగా అభ్యసన ఫలితాలు వచ్చేలా తెలుసుకోవచ్చు, బోధనా పద్ధతులు మార్చుకోవచ్చు, లేదా బోధనా పద్ధతుల సఫలత ఎలా ఉందో తెలుసుకోవచ్చు, అలాగే విద్యార్థి యొక్క అవసరాలు బలహీనతలు కూడా తెలుసుకోవచ్చు. అక్కడికి మనకి ఎగ్జామ్ అయిపోయింది. ఇప్పుడు మాపనం చూద్దాం. మాపనం అంటే ఏంటి? ఒక వస్తువు లేదా సంఘటనానికి లేదా ఒక వస్తువు లేదా సంఘటన యొక్క లక్షణానికి ఒక సంఖ్యను ఇవ్వటం అనేది మాపనం. మాపనం అంటే ఏంటి? మెజర్మెంట్, ఒక నెంబర్ని ఇవ్వడం. ఈ సంఖ్య ఇతర వస్తువులతో లేదా సంఘటనలతో పోల్చవచ్చు. ఒక భౌతిక రాశిని ఇంకో భౌతిక రాశితో పోల్చి పెద్దదైన చిన్నదైన నిర్ధారించవచ్చు. నిర్ధారించే ప్రక్రియ మాపనాన్ని భావించవచ్చు. వస్తువు యొక్క పరిమాణం, ఒక వస్తువు యొక్క పరిమాణం సామర్థ్యం యొక్క సంఖ్యను నిర్ధారించే ప్రక్రియ మాపనం అంటారు. వేరు వేరు సాధనాల ద్వారా మాపనం చేయవచ్చు. మనం మాపనానికి ఉదాహరణకి కింది విధంగా చెప్పవచ్చు. విద్యార్థులు సాధించిన ప్రగతిని పరీక్షల ద్వారా మాపనం చేయవచ్చు. ఇది విద్యార్థులకు సంబంధించింది అనమాట. అదేవిధంగా వాతావరణంలో ఉష్ణోగ్రతని థర్మామీటర్తో కొలవచ్చు. ఒక తరగతి గది పొడవు వెడల్పును టేపుతో కొలవచ్చు. అంటే మాపనానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు. మాపనం అనేక శాస్త్ర విషయాల్లో ప్రధాన భాగంగా ఉంటుంది. భౌతిక, జీవ, సామాజిక, మనోవిజ్ఞాన శాస్త్ర రంగంలో చాలా ముఖ్యమైనది. యంత్రాలతో చేసే పనిముట్ల సహాయంతో చేసే వస్తువులతో కొలవడాన్ని ప్రత్యక్ష పద్ధతి అంటే ప్రత్యక్ష మాపన పద్ధతి అంటారు. విద్యారంగంలో విద్యార్థి యొక్క ప్రవర్తన, ప్రజ్ఞ, మూల్యాంకనం, ఆలోచన, వైఖరి మొదలైన గుణాలని అంచనా వేయడాన్ని పరోక్ష మాపనం అంటారు. చూసారా? ప్రత్యక్ష మాపనం, పరోక్ష మాపనం. ప్రత్యక్ష అంటే ఏంటి? మనం వేయింగ్ మిషన్ మీదకి వెళ్ళి వేయింగ్ చూసుకుంటాం. ఎంత ఉంటాం? ఒక 60 కేజీలు ఉంటాం, అది ప్రత్యక్ష.
అలా కాకుండా విద్యార్థి యొక్క విద్యారంగంలో విద్యార్థి యొక్క ప్రవర్తన తెలుసుకోవడానికి మనకి వాడి యొక్క ప్రజ్ఞ మూలం అన్నీ తెలుసుకోవడానికి అంచనా వేయడానికి ఈ పరోక్ష పద్ధతి మాపనం అంటారు. అంచనా వేయడాన్ని పరోక్ష పద్ధతి అంటే డైరెక్ట్గా తెలిసిపోదు కదా అతని ప్రజ్ఞ ఎంత ఉందో. రోజు వాడిని అబ్జర్వ్ చేయాలి చిన్నప్పటి నుంచి వాడి ప్రజ్ఞని, వాడి ఆటపాటలని, వాడి వైఖరిని, యాటిట్యూడ్ని అన్నీ అలా చేయాలన్నమాట. ఇప్పుడు విద్యలో మాపనం యొక్క పాత్ర ఏ విధంగా ఉందో చూద్దాం. మాపనం ద్వారా విద్యార్థుల ప్రవర్తనను కొలవచ్చు, ప్రగతిశీల పరీక్షల ద్వారా మాపనం చేయవచ్చు, ఫలితాన్ని మాపనం చేయవచ్చు, పై తరగతులకు పంపవచ్చు మాపనం ఆధారంగా. వీడు 100కు 100 వచ్చేసాయనుకో, 100కు 100 వస్తే వాడు పై తరగతులు పంపవచ్చు. విద్యార్థుల్లో లోపాలను గుర్తించవచ్చు. తక్కువ మార్కులు వచ్చినా ఎక్కువ మార్కులు వచ్చినా వాడి యొక్క లోపాలు గుర్తించవచ్చు. ప్రత్యేక సాధనాల ద్వారా విద్యార్థుల వైఖరి, సాధనాల అభిరుచులను కూడా మాపనం చేయవచ్చు. కొన్ని ప్రత్యేక సాధనాల ద్వారా విద్యార్థుల యొక్క వైఖరిని, ఆసక్తుల్ని, సామర్థ్యాన్ని, అభిరుచిని కూడా మాపనం చేయవచ్చు. ఇది విద్యలో మాపనం యొక్క పాత్ర ఏంటి? వాడి యొక్క ప్రవర్తనను కొలవచ్చు, ప్రగతిని తెలుసుకోవచ్చు, ఫలితాన్ని మాపనం చేయవచ్చు, పై తరగతిలో పంపవచ్చు, వాడి యొక్క విద్యలో లోపాన్ని తెలుసుకోవచ్చు. అంటే ఎక్కువ మార్కులు వచ్చే మాపనం. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, 10thలో నాకు తక్కువ మార్క్స్ వచ్చినాయి అంటే అక్కడ ఏమైంది, తక్కువ మార్కులు రావడానికి కారణం ఏంటి, అవన్నీ చూసుకోవాలన్నమాట. అలాగే.